Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈరోజు తీరం దాటనున్న తీవ్ర వాయుగుండం మరో ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం శాటిలైట్ చిత్రంలో చూసిన విధంగా దట్టమైన మేఘాలు ఇటు ఉత్తర కోస్తాంధ్ర, అటు తెలంగాణ జిల్లాలో ఆవరించి ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా ఆకాశం మేఘావృతమై ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. మరో ఇరవై నాలుగు గంటల పాటు కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ హై అలర్ట్ జారీ చేసింది. అటు కృష్ణా, గోదావరి నదిలో కూడా మళ్ళీ వరద ప్రవాహం పెరుగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ వాయుగుండం నిన్న తీవ్ర వాయుగుండంగా బలపడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తీవ్ర వాయుగుండం ఈరోజు సాయంత్రానికి ఒరిస్సాలోని పూరి వద్ద తీరం దాటే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ వాయుగుండం ఒరిస్సాలో తీరం దాటుతున్న మన కోస్తాంధ్రపై దీని ప్రభావం తీవ్రంగా ఉంటుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. దాని ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్రలో భారీ నుండి అత్యంత భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ కూడా తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో కొన్ని చోట్ల భారీ నుండి అత్యంత భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం ఉన్న కారణంగా మరో ఇరవై నాలుగు గంటల పాటు తెలుగు రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, యానాం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, మదనపల్లి, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే దక్షిణ కోస్తా జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఈ వాయుగుండం ప్రభావంతో ఎక్కువగా ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలోని ఆదిలాబాద్, జగిత్యాల, కరీంనగర్, సూర్యాపేట, వరంగల్, ఆసిఫాబాద్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, గద్వాల జిల్లాలో అతి భారీ వర్షాలు మరో ఇరవై నాలుగు గంటల్లో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ, ఇటు ఉత్తర కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే ఈ వాయుగుండం ఈరోజు సాయంత్రం ఒరిస్సాలోని పూరి వద్ద తీరం దాటే సమయంలో సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశాలు ఉన్నాయని మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే రాగల రెండు రోజులు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ముసురు వాతావరణం కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నిపుణులు తెలిపారు. ఇవాళ తెలంగాణలో రాత్రిపూట మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, అదే ఏపీలో కూడా రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ పగటిపూట నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరో రెండు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు తక్కువగానే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు సాయంత్రం ఒరిస్సా సమీపంలో తీవ్ర వాయుగుండం తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నాయని, సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశాలు ఉన్నాయని, కోస్తా తీరం వెంబటే మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.